హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
నటుడు Srikanth Iyengar మహాత్మా గాంధీపై చేసిన అసభ్యకర వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఈ వ్యాఖ్యల కారణంగా ఆయన నటించిన 'Ari' సినిమాకు నిరసన సెగ తగిలింది. గాంధీ అభిమానులు నటుడిని ఇండస్ట్రీ నుంచి బహిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఘటన చర్చనీయాంశంగా మారింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రత్యేక పాత్రలో నటిస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్న నటుడు Srikanth Iyengar. ఈయన నటన గురించి ఎంత చెప్పినా తక్కువే. వేరే భాష వ్యక్తి అయిన తెలుగులో ఎన్నో చిత్రాల్లో కీలక పాత్రల్లో నటించి జనాల మనసు దోచుకున్నాడు. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన అతి తక్కువ కాలంలోనే మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. నటుడుగా మంచి పేరును సంపాదించుకున్నాడు. కానీ కొన్నిసార్లు నోటిదూలతో కోరి సమస్యలను తెచ్చుకుంటాడు. ఈ మధ్య ఏదొక వార్తలపై స్పందిస్తూ వార్తల్లో నిలుస్తున్నాడు. మొన్నా మధ్య మహాత్మ గాంధీని తక్కువ చేస్తూ మాట్లాడి ట్రోల్స్కు గురయ్యాడు. బూతులు తిడుతూ సెల్ఫీ వీడియోను రిలీజ్ చేశాడు. అది ఇప్పుడు పెద్ద దుమారం రేపుతుంది. తాజాగా ఆయన చేసిన ఈ అసభ్యకరమైన వ్యాఖ్యలు సినిమాపై ఎఫెక్ట్ చూపించాయి. ఆ మూవీకి నిరసన సెగ తగిలింది. వివరాల్లోకి వెళితే, స్వాతంత్ర సమరయోధుడు, జాతిపిత మహాత్మా గాంధీపై సినీ నటుడు Srikanth Iyengar బూతులు తిట్టిన విషయానికి తెలిసిందే. ఆయన చేసిన అసభ్యకర వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. ఆయనను ఇండస్ట్రీ నుంచి తొలగించాలంటూ డిమాండ్ చేస్తున్నారు గాంధీ అభిమానులు. ఇప్పటికే ఆయన చేసిన వ్యాఖ్యలపై పలువురు పోలీసులకు ఫిర్యాదులు చేస్తూ, ఆయనని అరెస్టు చేయాలని, కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. తాజాగా నటుడు నోటిదూల వల్ల సినిమాకు పెద్ద నష్టం వచ్చి పడింది. ఈయన నటించిన తాజా చిత్రం 'Ari'. ఈ శుక్రవారం థియేటర్లలోకి వచ్చిన ఈ సినిమాకు పెద్ద చిక్కు వచ్చి పడింది. ఈయన నటించిన సినిమాలను ఏవి థియేటర్లలో ఉండనివ్వము అంటూ గాంధీ అభిమానులు నిరసన మొదలుపెట్టారు. ఆయనను ఇండస్ట్రీ నుంచి బ్యాన్ చేసేంత వరకి నిరసనలు కొనసాగవు అంటూ కొందరు డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికి ఈయన వల్ల ఆ సినిమాకు భారీ నష్టం వాటిల్లింది. మరి చిత్ర యూనిట్ దీనిపై ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. Mahatma Gandhi లాంటి గొప్ప వ్యక్తిని పట్టుకుని నీచంగా మాట్లాడాడు అంటూ శ్రీకాంత్ అయ్యంగారిపై తెలుగు రాష్ట్రాల ప్రజలతో పాటు గాంధీ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలాంటి వ్యక్తులు లేకుంటే స్వాతంత్రం వచ్చేది కాదు. ఆయన చేసిన సూచనల వల్లే గొప్ప సమరయోధులందరూ స్వాతంత్ర్యంలో పాల్గొని మనకు స్వాతంత్రం తెచ్చారు అంటూ కొందరు social media ద్వారా తమ అభిప్రాయాన్ని వెల్లడిస్తున్నారు. మహాత్ముడు ఎంతోమందిని లైంగికంగా వేధించాడని చరిత్ర చెబుతోందని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు social media లో వైరల్ అయ్యాయి. దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయులపై ఇలాంటి అసభ్యకర వ్యాఖ్యలు చేసి సమాజంలో భావోద్వేగాలను రెచ్చగొట్టే ప్రమాదముంది. ఇలాంటివారిని ఏం చేసినా పాపం లేదు. ముందు ఈయనను సినీ ఇండస్ట్రీ నుంచి బహిష్కరించాలి. రెచ్చగొట్టేలా మాట్లాడినందుకు పోలీసులు తగిన బుద్ధి చెప్పాలి అంటూ ఇప్పటికే నిరసన మొదలైంది. దేశవ్యాప్తంగా ఈయనకు వ్యతిరేకత పెరుగుతుంది. మరి ఈ పరిస్థితిపై Srikanth Iyengar ఎలా స్పందిస్తారో చూడాలి. Srikanth Iyengar వ్యాఖ్యలు ఆయన కెరీర్తో పాటు 'Ari' సినిమా భవిష్యత్తును ప్రశ్నార్థకం చేశాయి. చిత్ర యూనిట్ దీనిపై ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. ప్రజాగ్రహం కారణంగా సినిమాపై భారీ నష్టం వాటిల్లినట్లు తెలుస్తోంది.